సెబ్ను రద్దు చేస్తున్నట్లు కేబినెట్ సమావేశంలో మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం పట్ల రాష్ట్రంలోని ప్రతి ఎక్సైజ్ కుటుంబం పండుగ చేసుకుంటుంది. గత పాలకులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడం, ప్రస్తుత ప్రభుత్వం ఒక్కసారి విన్నవించుకుంటేనే పట్టించుకొని ఇచ్చిన మాట నెరవేర్చడం హర్షణీయమని చిత్తూరు జిల్లా ఎక్సైజ్ శాఖ అధికార ప్రతినిధి గుంటూరు రామకృష్ణ శాస్త్రి తమ ఆనందాన్ని వెలిబుచ్చారు. తమ శాఖ ఏకీకృతం కావడంలో పాలు పంచుకున్న తమ రాష్ట్ర అధ్యక్షులు నరసింహులు, సంఘ సభ్యులందరికీ తన చరవాణి ద్వారా అభినందనలు తెలియజేశారు. ఎక్సైజ్ శాఖను పునరుద్ధరించడం సాహసోపేత నిర్ణయమని, అందులకు గాను ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, కొల్లు రవీంద్రకు ధన్యవాదాలు తెలియజేశారు. చిత్తూరు జిల్లా సదుం మండలం గంటవారి పల్లెలో శ్రీ రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణ పరమాత్మ కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామంలో కళ్యాణోత్సవాన్ని వేద మంత్రాలతో ప్రధాన అర్చకులు అనంతకుమార్ ఆచార్యులు జరిపించి కళ్యాణోత్సవ విశిష్టత గురించి భక్తులకు వివరించారు. భక్తాదులకు అన్నప్రసాద వితరణ గావించారు.